Hi friends, welcome to Uddharaju foods. నేను మీ వల్లిని. ఎండలు ఎక్కువగా ఉన్నప్పుడు నోటికి ఏమీ రుచించదు కదా, మరి అలాంటప్పుడు చల్లగా కమ్మగా ఉండే మజ్జిగ చారుని ఇలా చేశారంటే చాలా రుచిగా ఉంటుంది. మరి చాలా సులభంగా మజ్జిగ చారుని ఎలా చేయాలో చూసేద్దామా. దీనికోసం ఒక బౌల్ని తీసుకుని ఒక కప్పు చిక్కటి పెరుగును వేసి కవ్వంతో బాగా చిలకాలి. నీళ్ళు పోయకముందే ఒకసారి బాగా చిలికి నెక్స్ట్ సేమ్ కప్పుతో వాటర్ని కూడా వేసుకోవాలండి. majjiga charu చిక్కగా ఉంటే బాగుండదు, మరి పలచగాను కాకుండా మరి చిక్కగాను కాకుండా ఉండాలి. ఇలా మరొకసారి బాగా చిలికిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు కూడా వేసి గరిటెతో మరొకసారి బాగా ఉప్పు కలిసేలాగా కలుపుకోవాలి. ఈ మజ్జిగను ఒక పక్కకు పెట్టుకుని ఒక బ్లెండర్ తీసుకుని 3 మిర్చిని వేసి చిన్న అల్లం ముక్క కూడా వేసి ఒకసారి కోర్స్గా క్రష్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే చిన్న చిన్న ముక్కలుగానైనా కట్ చేసుకోవచ్చు మిర్చిని. చూడండి, ఇలా కచ్చాపచ్చాగా క్రష్ చేసుకుంటే సరిపోతుంది. ఈ మిశ్రమాన్ని కూడా పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసి చిటికెడు మెంతులు, పావు స్పూన్ ఆవాలు, జీలకర్ర పావు స్పూన్ వేసి చిటపట్లాడించి వేగిన తర్వాత 2 ఎండుమిర్చిని కూడా తుంచి వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా మాడకుండా వేయించుకుని 4 వెల్లుల్లిని దంచి ఇంకా ఒలిచినవి ఉండాలి వేసి వీటిని కూడా కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. అలాగనే ముందుగానే బ్లెండ్ చేసుకున్న మిర్చి అల్లం మిశ్రమాన్ని కూడా వేసి పచ్చివాసన పోయే వరకు రోస్ట్ చేసుకోవాలి. తర్వాత 2 రెబ్బల కరివేపాకును కూడా దుసి వేసుకుని కరివేపాకును కూడా ఒకసారి ఫ్రై చేసుకోవాలి.
పెద్ద ఉల్లిగడ్డని ముక్కలుగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలను కూడా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మరీ ఎక్కువగా వేయించకూడదండి, కాస్త వేగి వేగినట్లుగా క్రంచీగా ఉంటేనే మజ్జిగ చారుకి బాగుంటుంది. ఇలాగే చిలికిన మజ్జిగని కూడా యాడ్ చేసుకుని ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మాత్రమే మజ్జిగను వేసుకోవాలండి. మజ్జిగ వేసేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే టేస్టీ అండ్ హెల్దీ majjiga charu ready. మీరు కూడా ఈ టైప్లో తయారు చేసుకుని మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే like, share and subscribe. Thank you for watching.